కవ్వింపు చర్యలకు పాల్పడే శత్రు దేశాలపైకి అణుబాంబులను ప్రయోగించడానికి వెనకాడకపోవడమే తమ దేశ విధానమని ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ మరోసారి స్పష్టం చేశారు. ఇటీవలే చేపట్టిన ఖండాతర క్షిపణి ప్రయోగం విజయవంతమైన నేపథ్యంలో జనరల్ మిసైల్ బ్యూరోలో సైనికులకు కలిసి కిమ్ అభినందనలు తెలిపారు. అయితే ఉత్తర కొరియా వద్ద ఇప్పటికీ పూర్తిస్థాయి అణుక్షిపణులు లేవని భద్రతా నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ ఉన్నా ఆ దేశమే దాడి ప్రారంభించే అవకాశాలు లేవని అభిప్రాయపడ్డారు. ఇటీవల అదృశ్యమైన యూకేలోని భారతీయ విద్యార్థి గుర్ష్మాన్ సింగ్ భాటియా లండన్ లేక్లో శవమై తేలాడు. అయితే అతడు ఆత్మహత్య చేసుకున్నాడా లేక ఎవరైనా తోసేశారా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్లతో పాటు అతని ఫోన్ కాల్స్ను పరిశీలిస్తున్నారు. భాటియా ఈ నెల 14న తన స్నేహితులతో కలిసి నైట్ అవుట్కి వెళ్ళినట్లు సమాచారం. డిసెంబర్ 15 నుంచి అతను కనిపించకుండా పోయాడు. డిసెంబర్ 14 సాయంత్రం, 15 ఉదయం భాటియాను ఎవరైనా మాస్వెల్ ఏరియాలో ఎవరైనా చూసి ఉంటే తమకు సమాచారం అందించాలని పోలీసులు కోరారు. అతడు చివరిసారిగా కనిపించిన వీడియో ఫుటేజ్ని పోలీసులు విడుదల చేశారు. భాటియా లండన్లోని లాంగ్బోరియా యూనివర్సిటీలో ఎంఎస్సీ డిజిటల్ ఫినాన్స్ విద్య అభ్యసిస్తున్నాడు. వృత్తి నిపుణులు అమెరికాలోని H-1B వీసాలను రెన్యువల్ చేసుకునే కార్యక్రమం జనవరి 29 నుంచి ప్రారంభం కానుంది. మొదటి 20,000 వీసాలు రెన్యువల్ చేయనున్నారు. తొలి దశలో భారతీయులు, కెనేడియన్లకు మాత్రమే అవకాశం కల్పించారు. ఈ పైలట్ ప్రోగ్రాంలో భాగంగా 2024 జనవరి 29 నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు H-1B వీసాదారులకు తమ వీసాలను అమెరికాలోనే రెన్యువల్ చేసుకోవచ్చు. ప్రతి వారం 4,000 చొప్పున అప్లికేషన్ల స్లాట్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. వీటిలో 2,000 భారతీయులకు కేటాయించనున్నారు. జనవరి 29, ఫిబ్రవరి 5, ఫిబ్రవరి 12, ఫిబ్రవరి 19, ఫిబ్రవరి 26 తేదీల్లో ఈ స్లాట్లను అందుబాటులో ఉంటాయి. వీసా రెన్యువల్ కోసం రాతపూర్వక వివరణ, సంబంధిత పత్రాల సమర్పణకు ఏప్రిల్ 15వ వరకు గడువునిచ్చారు. వచ్చే గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రన్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ప్రముఖ వార్తా సంస్థ పీటీఐ తాజాగా ఈ విషయాన్ని నివేదించింది. మాక్రాన్ను రిపబ్లిక్ డే వేడుకలకు ముఖ్య అతిథిగా భారత్ ఆహ్వానించినట్లు పేర్కొంది. కాగా ఈ వేడుకలకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ హాజరు కావాల్సి ఉంది. కానీ ఆయన హాజరు కాకపోవచ్చని తెలిసింది. ఈ నేపథ్యంలోనే తాజాగా మాక్రన్ను భారత్ ఇన్వైట్ చేసినట్లు తెలుస్తుంది. కాగా గణతంత్ర దినోత్సవ వేడుకలకు భారత్ తన మిత్ర దేశాల నేతలను ఆహ్వానించడం 1950 నుంచి సాంప్రదాయంగా వస్తున్న విషయం తెలిసిందే.
ఉత్తర లండన్లోని ఓ కౌన్సిల్ హౌసింగ్ బ్లాక్కు బ్రిటిష్ ఇండియన్ గూఢాచారి నూర్ ఇనాయత్ ఖాన్ పేరు పెట్టారు. ఈమె మైసూర్ పాలకుడైన టిప్పు సుల్తాన్ వంశస్థురాలు. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ గూఢాచారిగా పనిచేశారు. 30 ఏళ్ల నూర్ను 1944లో శత్రువులు కాల్చి చంపారు. లండన్లోని ఆ ప్రాంతంలో నివసించిన చారిత్రక ప్రముఖుల పేర్లతో ఓ జాబితా రూపొందించి స్థానికుల ముందు బ్యాలెట్ నిర్వహించగా నూర్ పేరుకు ఎక్కువ మంది ఆమోదం లభించింది. లండన్లోని ఆ ప్రాంతంలో నివసించిన చారిత్రక ప్రముఖుల పేర్లతో ఓ జాబితా రూపొందించి స్థానికుల ముందు బ్యాలెట్ నిర్వహించగా నూర్ పేరుకు ఎక్కువ మంది ఆమోదం లభించింది.